హాయ్ అందరికీ. ఈ వీడియోలో మనకి అగ్నివీర్ నియామకాలు దరఖాస్తు అయితే స్టార్ట్ అయింది. తెలంగాణ రాష్ట్ర ఇంటర్మీడియట్ వాళ్ళ కోసం ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇది అగ్నిపత్ అలాగే అగ్నివీర్ నియామకాలు అయితే ఉన్నాయి దీంట్లో. అలాగే మనం వెబ్సైట్ కూడా W W dot join Indian army dot N I C dot ఇన్లో మనము దరఖాస్తులు అనేవి చేసుకోవచ్చు. అలాగే మనకి అగ్నిపత్లో Agniveer T G two thousand twenty five two thousand twenty six నియామకాల ప్రకారం మార్చ్ పన్ ట్వెల్త్ టు అలాగే ఏప్రిల్ టెన్త్ వరకు దరఖాస్తులు అనేవి స్వీకరించబడతాయని ఈ నోటిఫికేషన్లో అయితే వెలు. అలాగే దీంట్లో మనకి కేటగిరీస్ వచ్చేసి Agniveer general duty, Agniveer technical, Agniveer clerk లేదా స్టోర్ కీపర్, అగ్నివీర్ ట్రేడ్స్మెన్. అలాగే మనకి అగ్నివీర్ జనరల్ డ్యూటీలో మనకి టెన్త్ క్లాస్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్తో వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఉంది. అలాగే మనకి అగ్నివీర్ టెక్నికల్ కేటగిరీ వచ్చేసి ఇంటర్మీడియట్లో ఫిఫ్టీ పర్సెంట్ పాస్డ్ వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. అలాగే మనకి అగ్నివీర్ క్లర్క్ కేటగిరీ వచ్చేసి మనకి ఇంటర్మీడియట్ సిక్స్టీ పర్సెంట్ మార్కులతో పాస్ అయిన విద్యార్థులకు అర్హతనిచ్చారు. అలాగే అగ్నివీర్ ట్రేడ్మెన్స్ వచ్చేసి టెన్త్ సిక్స్టీ పర్సెంట్ పాస్ అయిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అయితే ఉంది. అగ్నివీర్లో మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి సెవెంటీన్ ఇయర్స్ సిక్స్టీన్ మంత్స్ నుండి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది ఏజ్ అయితే. అలాగే దీంట్లో మనకి ప్రాసెస్ టూ ఫేసెస్ ద్వారా ఎంపిక చేయబడతారు. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి కామన్ ఎంట్రన్స్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు, టూ హండ్రెడ్ మార్క్స్. అలాగే సెకండ్ ఫేజ్ వచ్చేసి మనకు ర్యాలీ, అంటే ర్యాలీలో రన్నింగ్ అట్లాగే ఫిజికల్ టెస్ట్ అయితే ఉంటుంది. మనకి పోస్ట్ అప్లై చేయడానికైతే టూ ఫిఫ్టీ ఫీజు అయితే ఉంటుంది. అలాగే మనకి ఇందులో ఎగ్జామ్ వచ్చేసి జూన్లో ఉంటుందని అయితే మెన్షన్ చేశారు. మనకి అగ్నివీర్ మే నియామకాలు అయితే మెరిట్ ప్రకారంగా సెలెక్ట్ చేస్తారంట. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని జాబ్ నోటిఫికేషన్స్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.